మహాభారతం, రామాయణం లాంటివి అందరూ తెలుసుకోవాలా?
రెడీ చేయమను.
తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలి?
నువ్వు ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదు? నువ్వు మంచి ప్రశ్న అడిగావు కదా.
మహాభారతం
వైశంపాయనుడు పేరు విన్నావా కదా?
వేదవ్యాసుడి శిష్యుడు. ఆ!
ఆయన పరీక్షిత్తు కొడుకు దగ్గరికి వచ్చాడు.
అవును.
ఎవరైనా వచ్చి ఏమయ్యా వన్ ఇయర్ కథ చెప్తానంటావా అన్నారు.
జనమేజయుడు.
ఆ ఊరుకోండి సార్, బోల్డ్ మీటింగ్లు ఉన్నాయి, బయటికి వెళ్ళాలి అన్నాడు.
ఆ!
పోనీ వన్ మంత్ అన్నాడు. అబ్బో ఎక్కడిస్తావు అంత టైం అన్నాడు. వన్ వీక్ అన్నాడు.
ఆ!
ఏం సార్ మా టైము, పొలిటీషియన్స్ మేము అన్నాడు.
ఆ! <chuckles>
పోనీ వన్ డే అన్నాడు. వన్ డే ఇలా వన్ ఇయర్ నుంచి అంత తగ్గాడు.
ఆ! ఆ!
ఎంత చెప్తే అంత. మరి రాజకీయ నాయకులు బిజీ కదా, ఆయన పొలిటీషియను, వరల్డ్ మొత్తం పరిపాలించిన ఆఖరి రాజు.
అవును. అవును.
సరేనయ్యా ఇద్దరు మూర్ఖుల గురించి చెప్పేసి వెళ్ళిపోతాను, చెప్పండి ఎవరు వాళ్ళు అన్నాడు. అంతే కూర్చున్నాడు రెండేళ్ళు.
ఆ!
ఎవరా ఇద్దరు? ఒకడు దుర్యోధనుడు, ఒకడు రావణాసురుడు. వీళ్ళు ప్రపంచంలో వీళ్ళిద్దరే మూర్ఖులు.
ఆ!
ఏ ఎందుకు
ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు అలా ఉన్నాయి కదా!
మూర్ఖుడని ఎవరంటారు? రావణాసురుడు, దుర్యోధనుడు ఇద్దరు స్టేట్మెంట్లు ఏమిస్తారు తెలుసా? మాకు ధర్మం ఏమిటో తెలుసు, అధర్మం ఏమిటో తెలుసు, అయినా మేము ఎలాగే ఉంటాం.
హ్మ్. హ్మ్.
నిన్నేమంటారు? కరెంట్లో వేలు పెడితే షాక్ కొడద్ది, మాకు తెలుసు, అయినా వేలు పెడతా అంటే ఇంక నేను
మూర్ఖులు.
చూసా, అదే కదా ఆయన అన్నాడు.
<chuckles>